అడ్వకేట్స్ మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం మేము కూడా నాగార్జున గారి పైన అండ్ వీత దానికి సంబంధించి బ్యాక్ అండ్ ఎవరు ఉన్నారో వాళ్ళందరి పైన కూడా మేము కేసు లీగల్ సెల్స్ తరపున మేము కేసులు వేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం రేపు నాగార్జున అటెండ్ అవుతారా ఇంకేమో అటెండ్ అవుతారా మాకు సంబంధం లేదు ఎందుకంటే అటెండ్ అయినా కానీ రేపు ఏవైతే పర్యావసనం ఉంటుందో దానికి తప్పకుండా మేము కూడా నాగార్జున పైన కేసు వేసి మేము కూడా ఆయన ఎందుకంటే ఆన్ టైపులు ఒక అంటే ఒక మినిస్టర్ గారి పైన ఒక బీసీ మినిస్టర్ పైన వీళ్ళు అవాకొచ్చావాకులు చేయకుంటూ అంటే అయిపోయింది వాళ్ళు దానికి ముందు ఇప్పుడు ఇంత చేసిర్రు ఇంతకుముందు నారా చంద్రబాబు నాయుడు వైఫ్ మీద ఇట్లా ట్రోల్ చేసిండ్రు రకరకాల వ్యక్తుల మీద మొన్న మొన్న కొండా సురేఖ పైన ఒక దండ నూలు దండ వేస్తే అదేదో రంకు అని పెట్టి చెప్పిండ్రు అది వాస్తవమా దానిపైన ఎవరు స్పందించినప్పుడు ఒక బీసీ మహిళా మంత్రి పైన స్పందించినప్పుడు ఇంత రాద్దాంతం ఎందుకు చేస్తారో మాకు అర్థం అవ్వట్లేదు సో లీగల్ సెల్ తరఫున మేము ఖండిస్తున్నాం తప్పకుండా వారిపైన కూడా మేము చర్యలు